చాలామంది అన్నదాతలు అడుగుతున్న విషయం ఏమంటేనా, నా టమోటా ధరలు రోజు రోజుకు తగ్గుతూ వస్తున్నాయి, ఇలాంటి ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. మరియు మహారాష్ట్రలో టమోటా స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే చాలామంది అన్నదాతలు అయితే అడుగుతున్నారు. నా ఈవెన్ ఈ రెండు ప్రశ్నలకు అంటే టమోటా ధరలు తగ్గడానికి కారణం అనంతపురమా లేకపోతే మహారాష్ట్రలో పింపల్గావ్ ఈ రెండు మార్కెట్ల నుండి ఎక్కువ సరుకు రావడం వల్ల ధరలు తగ్గుతున్నాయా అనేసి అడుగుతున్నారు అనమాట. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటేనా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనం గమనించండి, ఆల్మోస్ట్ జూన్ పదవ తేదీ నుండి జూలై పదహైదవ తేదీ వరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో టమోటాకు వచ్చేసి మంచి ధరలు ఉన్నాయన. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏం జరుగుతుందంటేనా, ఆల్మోస్ట్ జూలై పదహైదు తర్వాత వచ్చేసి ధరలు అయితేనే మనం పెరగడం అయితే జరుగుతుందన్నమాట. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమంటేనా, ఆల్మోస్ట్ ఐదు వందలు నాలుగు వందలు ఉన్న టమోటా మార్కెట్ ధర ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు ధరలు వచ్చేసి ఈ కోలార్ మార్కెట్లో మనం చూసినాం అన్న. కానీ సడన్గా రెండు గత రెండు రోజుల నుండి వంద రూపాయలు, యాభై రూపాయలు ఇలా ధర తగ్గుతూ వచ్చిందనమాట. కానీ ఈ ధర తగ్గడం వల్ల ఇక్కడ భయపడాల్సిన విషయము అసలు లేదనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు అనంతపూర్ డిస్టిక్లో మేబీ ఇప్పుడు ఒక అనంతపురం టమోటా మార్కెట్కు మాత్రమే రెండు లక్షల సరుకు వస్తుందన్న వస్తుందన్నది కేవలం అనంతపూర్ టమోటా మార్కెట్కి మాత్రమే. అదేవిధంగా మనము నేలకాయలు అనంతపురం జిల్లాలో మొత్తం నేల సరుకులు తీసుకున్నట్లయితేనా దాదాపు వచ్చేసి మూడున్నర లక్ష బాక్సుల పైన అయితే వస్తున్నదన్నమాట. అది ఏ విధంగా అనంతపురం జిల్లాలో మూడున్నర లక్ష బాక్సు సరుకు వస్తున్నది అంటేనా అన్న ప్రతి ఒక్క కామెంట్కు రీప్లై ఇస్తాను. ఇక్కడ ఓపిక బట్టి వినండి. మహారాష్ట్ర నుంచి కానీ, ఛత్తీస్గఢ్ గురించి కానీ, మధ్యప్రదేశ్ గురించి కానీ నాకు తెలిసిన తొంభై శాతం సమాచారం అయితే నేను ఈ లైవ్లో ఇస్తాను అనమాట. ఈ టమోటా ఎందుకు ధర తగ్గింది అనే కాన్సెప్ట్ మీద ఇక్కడ మనము ముఖ్యంగా టమోటా ధర తగ్గలేదన్నా. అది ఏ విధంగా అంటేనా, ప్రతి అన్నదాత కూడా ప్రతి అన్నదాత కూడా అనంతపురం టమోటా మార్కెట్లో దాదాపు వచ్చేసి రెండు లక్షల బాక్సులు వస్తున్నా కూడా అనంతపురం టమోటా మార్కెట్లో వచ్చేసి రెండు వందల రూపాయల నుండి నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు ఈరోజు ధరలు అయితే వెళ్తున్నాయన్నమాట. కానీ ఇక్కడ రెండు రకం క్వాలిటీలు అయితే రెండు రకం రెండు రకాలైన క్వాలిటీ సరుకులు అయితే అనంతపురం టమాటా మార్కెట్లో వస్తున్నాయి. ఒకటి వచ్చేసి మొత్తం అంతా కూడా నాటికాయలు, దాంట్లో కూడా సాహో, ఈ జైహో, ఈ త్రీ వన్ ఫోరు ఇలాంటి రకాలు అయితే వస్తున్నాయి.
కట్టి కట్టిన కాయలు మొత్తం అన్నీ కూడా గిజ్జి ఒకటి లేకపోతేనా రెండు వందల రూపాయల నుండి ప్రారంభమైన ధరలు ఐదు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే వెళ్తున్నాయి అన్నమాట. ఇది అనంతపురం టమాటా మార్కెట్లో. ఇక్కడ విషయం ఏమంటేనా, అనంతపురం టమోటా మార్కెట్కి రెండు లక్షలు కాదు నా సరుకు, నాలుగు లక్షల బాక్సులు వచ్చినా కూడా ఆగస్టు పదహైదు, ఆగస్టు ఇరవై లోపల, అంటే మ్యాక్సిమం ఆగస్టు ఎండింగ్ లోపల రె-, రెండు లక్షలుగా సరుకు ఇంతకు మించి డబల్ స్టాక్ వచ్చినా కూడా అనంతపూర్ టమోటా మార్కెట్లో ఐదు వందలు నాలుగు వందల రూపాయలు నుండి ఐదు వందల రూపాయలు టాప్ ధర పడడానికి అవకాశం ఉందన్నమాట. మన లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఈ వీడియోను. ఇక్కడ ఫిబ్రవరిలో వచ్చేసి మొలకలచెరువు టమోటా సీజన్ అని చెప్పేసి చాలామంది అయితే ప్లాంటేషన్ చేసినారు. మార్చిలో వచ్చేసి రామసముద్రం కానీ లేకపోతే కలకడ కానీ పుంగనూరు కానీ ఈ విధంగా ప్లాంటేషన్ చేస్తూ వచ్చినారు. వీళ్ళందరికీ ధర చిక్కకుండా అనంతపూర్ రైతులకైతే ఈ సంవత్సరం అయితే ధరలు అయితే పర మంచిగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ధర తగ్గిండేదానికి గల కారణం వచ్చేసి ఒక ట్వంటీ పర్సెంట్ రీజన్ వచ్చేసి మహారాష్ట్రలోని పింపల్గావ్ టమోటా మార్కెట్కి అయితేనో రోజు రోజుకు స్టాక్ అయితే పెరుగుతూ ఉన్నది అనమాట. కానీ అక్కడ కూడా ధరలు చాలా బ్రహ్మ మంచిగా ఉన్నాయన్నమాట. అది ఏ విధంగా అంటేనా దాదాపు వచ్చేసి దాదాపు ధరలు వచ్చేసి ఐదు వందల రూపాయల నుండి ప్రారంభమైన ధరలు మహారాష్ట్రలో ఏ మార్కెట్ అయినా తీసుకోండి మీరు. ఇప్పుడు నాసిక్ మార్కెట్లో, నాసిక్ మార్కెట్ అయితే గత వారం రోజుల నుండి ఓపెన్లో ఉన్నది, అంతకు ముందు అయితే లేదు. మనకు నారాయణగావ్ మార్కెట్లో కానీ లేకపోతే ఇక్కడ గిన్నార్ మార్కెట్లో కానీ లేకపోతే సోలాపూర్ మార్కెట్లో కానీ ఈ మూడు మార్కెట్లో మనకు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయంటేనా ఆల్మోస్ట్ వచ్చేసి ఇరవై రూపాయల నుండి నలభై ఐదు రూపాయలు యాభై రూపాయలుగా కేజీ పడుతున్నాయి. ఆల్మోస్ట్ అంటే మన మదనపల్లి మార్కెట్ ధరలు అంచనా విధంగా మనం చెప్పుకున్నట్లయితేనా వెయ్యి రూపాయల నుండి పన్నెండు వందల రూపాయల వరకు ధరలు అయితేనా మహారాష్ట్రలో నడుస్తున్నాయి అన్నమాట. మీరు అజ్యూమ్ చేసుకోండి, ఇది కేవలం ఇరవై కేజీల టమోటా బాక్స్ ధర వచ్చేసి క్వాలిటీ ఉంటే మాత్రమే మహారాష్ట్రలో నాలుగు వందల రూపాయల నుండి ఏడు వందల రూపాయల వరకు ధర నడుస్తుందన్నమాట. ఇక్కడ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్స సంవత్సరానికి సంబంధించిన డేటా వచ్చేసి ఆల్మోస్ట్ నా దాదాపు వచ్చేసి మనకు ఇక్కడ యూట్యూబ్లోనేనా మీరు గమనించండి నా, జూన్ జూలైలో టమోటా ధరల గురించి కానీ, లేకపోతే మనకు జూలైలో టమోటా ధరలు చరిత్రను తిరగరాస్తాయి అనే రెండు వీడియోలు అయితే చేసినానమాట. ఆల్మోస్ట్ జూన్లోనే టమోటా ధర పెరగడానికి గల కారణం ఏమి అంటే మహారాష్ట్రలో వర్షాల వల్ల కానీ, లేకపోతే ఉత్తరాది రాష్ట్రాల్లో మనకు ఛత్తీస్గఢ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ ఇవంతా పక్కన పెట్టండి, ఆల్మోస్ట్ సరుకు అయితే తగ్గింది, బట్ ధరలు అయితే పెరిగినాయన్నమాట. ఇది విషయం. ఇంకో రెండో విషయం ఏమంటేనా, ధరలు తగ్గడానికి గల మెయిన్ కారణం ఏమంటేనా ఉత్తరాది రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు పడుతున్నాయి మెయిన్. అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో వచ్చేసి స్టాక్ అయితే పెరుగుతున్నదన్నమాట. అనంతపురం టమోటా మార్కెట్కి రెండు లక్షల బాక్సులు రాలేదు. అనంతపురం జిల్లాలో మొత్తం అంతా కూడా మూడున్నర లక్ష పైన సరుకు అయితే వచ్చిందనమాట. ప్రతి బాక్స్ కూడా పదహైదు కేజీల బాక్స్ ఉంటుంది. ఈవెన్ కోలార్ మార్కెట్లో కూడా అనంతపురం జిల్లా నుండి యాభై వేల నుండి యాభై వేల నుండి లక్ష బాక్సులు అయితే వస్తున్నాయి. అదేవిధంగా మనం చింతామణి మార్కెట్ గమనించినట్లయితేనా ఇరవై వేల నుండి ముప్పై వేల బాక్సులు అయితేనా వస్తున్నాయన్నమాట. సో అనంతపూర్ డిస్టిక్లో ఉన్నంత టమోటా మన దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా, ఏ జిల్లాలో కూడా, ఏ మార్కెట్లో కూడా ప్రజెంట్ ప్రజెంట్ ఉన్నంత స్టాక్ ఏ రాష్ట్రంలో కూడా లేదనమాట. సో రానున్న రోజుల్లో కూడా సెప్టెంబర్లో కానీ ఆగస్టులో కానీ ఈ స్టాక్ అయితే చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. బట్ వెయిట్ చేద్దాం. మన లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ కొంచెం నెగిటివ్ అనేది స్ప్రెడ్ అయింది, బట్ నేనైతే నేనైతే ఏం పట్టించుకోను దాని గురించి. సో ఇదన్నమాట. నా ధర తగ్గింది అనేసి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నా ఇక్కడ రెండు విషయాలు చెప్పుకు చెప్పుకున్నట్లయితేనా కేవలం నార్త్ ఇండియాకి కానీ మన సౌత్ ఇండియాకి కానీ రెండే రెండు కారణాలు. మన దక్షిణాది రాష్ట్రాల్లో మహా మన దక్షిణాది రాష్ట్రాల్లో కర్ణాటక కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడు కానీ ఈ నాలుగు రాష్ట్రాల్లో అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి టమోటాలు మన దేశంలో కాదనా సారీ మన రాష్ట్రంలో కాదు మన దేశంలోనే ఎక్కడ కూడా టమోటా స్టాక్ లేదనమాట. అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాల్లో మనం సమాచారం గమనించినట్లయితేనా ఒక మహారాష్ట్రలోని నాసిక్ ప్రదేశంలో పింపల్గావ్ టమోటా మార్కెట్కు సరిహద్దు ప్రదేశాల్లో, అంటే ఉత్తరాది రాష్ట్రాల్లో కంప్లీట్గా ఎక్కడ ఎక్కువ స్టాక్ ఉంది అంటేనా అది కేవలం పింపల్గావ్ టమాటా మార్కెట్ సరిహద్దు ప్రాంతాల్లో, అంటే ఒక వంద కిలోమీటర్ల దూరంలో. అది పింపల్గావ్ అయితేమి, కొరిఫాటా అయితేమి, దిండోరి అయితేమి, చాంద్వాడ్ అయితేమి, ఈ ప్రదేశాల్లో అయితేనా అనంతపురంలో స్టాక్ ఏ విధంగా ఉంది అంటేనా అదే విధంగా స్టాక్ అయితే ఉందన్నమాట మహారాష్ట్రలో. సో రోజులు పెరిగే కొద్దీన మహారాష్ట్ర పింపల్గావ్ టమాటా మార్కెట్కు స్టాక్ పెరుగుతుంది. అనంతపూర్ డిస్టిక్లో ఉన్నటువంటి కక్కలపల్లి క్రాస్ మార్ కక్కలపల్లి రూట్లో ఉన్నటువంటి అనంతపూర్ మార్కెట్ కూడా స్టాక్ పెరుగుతుందన్నమాట. ఇక్కడ అనంతపూర్ డిస్టిక్లో టమోటాలు అయిపోయిన వెంటనే మహారాష్ట్రలోని పింపల్గావ్ టమాటా మార్కెట్కు స్టాక్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. దయచేసి ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ధరలు భవిష్యత్తులో ఇంకా పెరుగుతాయి. వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అనేసి తోటల్లో కాయలు మాత్రం స్టాప్ చేయొద్దండి. ప్రజెంటు ప్రతి మార్కెట్లో కూడానా, ఇది నేనేదో మీకు చెప్పాలని చెప్పలేదు, నాకు ఒక రైతన్న మహారాష్ట్ర నుండి ఒక రైతు ఫోన్ చేసినాడు, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఉండాది, ఇక్కడ రోజు రోజు పింపల్గావ్ టమాటా మార్కెట్కు స్టాక్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది, రానున్న రోజుల్లో ధర ఇక్కడ స్టాక్ పెరిగితే ధర అనేది డిమాండ్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది, కాయలు ఎంత బిరిన కట్ చేసి అమ్ముకుంటే అంత మంచిది అన్నారు నా. ఇదన్నమాట ఇన్ఫర్మేషను. చాలా రోజుల తర్వాత లైవ్కి అయితే యూట్యూబ్లో వచ్చినాను. దయచేసి నేను చెప్పే హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నా, నైంటీ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి కనుక్కొని మరీ గ్యాదర్ చేసి ఉత్తరాది రాష్ట్రాల రైతులతో మీకైతే చెప్తున్నాను అనమాట. సో ఇది నా ఇన్ఫర్మేషను. ఇక్కడ మెయిన్ టమోటాకి ధర తగ్గలేదు. వందల రూపాయలు కోలార్ మార్కెట్లో వెళ్తుందంటేనా అది గుడ్ ప్రైజెస్నా, అంటే చాలా మంచి ధరలు అనమాట. ఏ విధంగా అంటేనా ప్రతి రాష్ట్రంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆల్మోస్ట్ నవంబర్ పదహైదో తేదీ నుండి స్టిల్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ పదో తేదీ వరకు కూడా ఏ రాష్ట్రంలో కూడా టమోటాకు గిట్టుబాటు ధర అనేది లేదనమాట. మనము యాభై రూపాయలు అమ్మిండే రోజులు చూసినాం బాక్సు, వంద రూపాయలు అమ్మిండే రోజులు చూసినాము. అదేవిధంగా ఇప్పుడు మార్కెట్లో వెయ్యి రూపాయలు కూడా అమ్ముతున్న రోజులు మనం చూస్తున్నాం అనమాట.
ఇక్కడ అనంతపురం స్టాక్ పెరిగిపోతున్నది, రోజు రెండు లక్షల బాక్సులు చెప్తున్నారు, రెండున్నర లక్షల బాక్సులు చెప్తున్నారు, ధర ఏమైనా తగ్గిపోతుందా అనే ఒక అపోహ అనేది వదలండి. ఎందుకంటే ఆగస్టు ఎండింగ్ వరకు, ఆగస్టు పదహైదు ఇరవై వరకు మహారాష్ట్రలో పింపుల్గావ్ టమోటా మార్కెట్కు స్టాక్ అనేది తక్కువ వస్తుంది. ఆ తర్వాత కూడా స్టాక్ వస్తుందా అంటే పూర్తిగా వర్షాల మీద ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. సో ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, మనకు ఉత్తరాది రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్లో కానీ, ఛత్తీస్గఢ్ అయితే మీ ఏ రాష్ట్రంలో కూడా టమోటా అయితే ధర తగ్గదు స్టిల్ ఆగస్టు పదో తేదీ వరకు. ఆ తర్వాత కూడా ధర తగ్గుతుందంటే నేను చెప్పలేనన్నా, ఎందుకంటే వర్షాల మీద ఆధారపడి ఉంటుంది పూర్తిగా. ఇక్కడ నేను తొంభై శాతం ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇస్తాను. ఆ టెన్ పర్సెంట్ ఏదైనా ఉంది అంటేనా అది వర్షాల మీద, క్లైమేట్ వాతావరణ పరిస్థితుల మీద కానీ, వర్షాల మీద కానీ, వైరస్ల మీద కానీ ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఈ లైవ్ చూస్తున్న ప్రతి రైతు కూడా టమోటా ధరలు అయితే ఆల్మోస్ట్ లాస్ట్లో ఒక చిన్న విషయం ఏమంటేనా, అనంతపూర్ డిస్టిక్లో రెండు లక్షల సరుకు వస్తున్నది, లక్ష సరుకు వస్తున్నది, మూడు లక్షల సరుకు వచ్చినా కూడా మినిమం ధరలు అయితే అమ్ముతాయన్నమాట. ఇది మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి. Thank you రైతులందరికీ. మీరు చూస్తున్నటువంటి టమోటా క్రాప్ వచ్చేసి మహారాష్ట్రలోని దిండోరి ప్లేస్. Thank you నా రైతులందరికీ. ఈ వీడియోకైతే లైక్ చేయండి, ఈ వీడియోకైతే షేర్ చేయండి. ఇక్కడ ధరలు పెరిగినాయని చెప్పేసి ధరలు పెరిగినాయని చెప్పేసి వీడియోలు చేయడం లేదు నా. ఆల్మోస్ట్ మన టమోటా రైతుల కోసం వచ్చేసి చాలా వరకు కష్టపడి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని జూన్ మరియు జూలై నెలలో టమోటా ధరలు ఈ విధంగా ఉండొచ్చు అని చెప్పేసి అనాలిసిస్ వీడియో చేసినాను. ఆల్మోస్ట్ మనకు డెబ్బై ఒక్క డెబ్బై రెండు వేల మంది రైతులు చూసినారనమాట ఆ వీడియో. ఇది అన్నమాట సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా నా ఒక లైవ్ కాన్సెప్ట్ అయితే ఉంటుందన్నమాట మన యూట్యూబ్ ఛానల్లో. Thank you రైతులందరికీ. ఎవరన్నా కొత్తగా ఈ లైవ్ చూస్తూ ఉంటేనా ఆ ప్రతి రైతుకు నేను ఇచ్చే సమాచారం ఏమంటేనా, అనంతపూర్ డిస్టిక్లో తగ్గిందని చెప్పేసి, సరుకు పెరుగుతున్నదని చెప్పేసి భయపడాల్సిన అవసరం లేదు. దీనికి గల కారణం ఉత్తరాది రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో కూడా ఒక ఇరవై ముప్పై రోజులు మనం ఇన్ఫర్మేషన్ గమనించినట్లయితేనా సరుకులు అనేది ఒక లిమిట్ స్థాయిలో, ఒక లిమిటెడ్గా ఉంటాయన్నమాట. సో ప్రతి మార్కెట్లో కూడా పదహైదు కిలోల బాక్సు మూడు వందల రూపాయలు అంటే ఐదు వందల రూపాయలు ఈ మినిమం ధరలు అయితేనా నడిచేదానికి గట్టిగా అవకాశం ఉందన్నమాట. సో thank you రైతులందరికీ. బాయ్నా.